హలో అండి అందరికీ good morning. Welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి shopping vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు వచ్చేసి సాటర్డే అండి. ఈరోజు అయితే షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ వచ్చేసి లేచిన వెంటనే పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా పూజ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసి ఇమీడియట్గా ఫాస్ట్గా లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఇంకా పిల్లలకు పెట్టేసి ఓన్లీ మేము పిల్లల్ని తీసుకెళ్ళకుండా మేము మాత్రమే షాపింగ్కి అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నామండి. అందుకని చెప్పేసి ఇంకా దోశలోకి అయితే ఫస్ట్ అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేశానండి. చట్నీ కూడా పల్లీ చట్నీ అట్లా కాకుండా టమోటా చట్నీ అయితే చేసేసానండి. ఫస్ట్ చట్నీ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా పెసరట్టు అయితే వేస్తున్నానండి. ఇంకా ఈరోజు నైట్ వచ్చేసి పెసరట్టుకి అయితే వేసుకున్నాను. అదైతే కొంచెం పిండి అయితే ఉందండి, అందుకని చెప్పేసి పెసరట్టు అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా దోశ వేసేసి ఫాస్ట్గా తినేసిన తర్వాత ఇంకా ఇమీడియట్గా ఎమ్మటే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి ఒక 12 కల్లా బయలుదేరిపోవాలండి. 12 కల్లా బయలుదేరిపోతే మళ్ళీ ఈవినింగ్ వచ్చేలో 5, 6 అట్లా అయితే అయిపోతుంది. షాపింగ్ అంటేనే మనకు చాలా లేట్, ఎంత క్విక్గా వద్దామని అనుకున్నా సరే చాలా లేట్ అయితే అయిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఫాస్ట్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఇంక ఇమీడియట్గా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి పిల్లలకి ఇంకా అక్కడ పెట్టేస్తే వాళ్ళే పెట్టుకొని అయితే తినేస్తారండి. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే అంత గందరగోళంగా ఉంటుంది, అందుకని చెప్పేసి పిల్లలకైతే చెప్పేశాను. ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తూ ఉన్నానండి. ఈసారి వచ్చేసి న్యూ ఇయర్కి కూడా షాపింగ్ అయితే చేయలేదండి. న్యూ ఇయర్కి పిల్లల ముగ్గురికి ఫీవర్ ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా పొంగల్కే షాపింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మేమైతే సికింద్రాబాద్ అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. షాపింగ్కి వచ్చేసి సికింద్రాబాద్ చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అక్కడ చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. రెగ్యులర్గా ఎక్కితే అక్కడ మామూలుగా అంటే 1 or 2 items కాకుండా చాలా ఐటమ్స్ ఉంటాయి. ఒక్క మనకు క్లాతింగే కాకుండా ఇంకే ఐటమ్స్ అయినా సరే మనం అక్కడ ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్నీ ఒకే చోట అయితే దొరుకుతాయండి. అందుకని చెప్పేసి అక్కడికి వెళ్తే వెళ్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే షాపింగ్ దగ్గరికి అయితే వచ్చేసామండి, షాపింగ్ మాల్ దగ్గరికి. ఈ పొంగల్కి హ్యాపీగా షాపింగ్ చేసేసి హ్యాపీగా మన Silver Coins అలాగే కొన్ని రకాలైనటువంటి గిఫ్ట్స్ అయితే ఫ్రీగా అయితే పొందేసేయచ్చండి. అది ఎలానో ఒక్కసారి అయితే చూసేయండి. మనం ఇక్కడ కనుక షాపింగ్ చేసినట్లయితే మనకి అబౌవ్ 3000 అబౌవ్ పర్చేజ్ చేసినట్లయితే 1 గ్రామ్ సిల్వర్ కాయిన్, అలాగే 1500 నుంచి 15,000 వరకు మనం బిల్ చేసినట్లయితే దాంతోపాటు అంటే Silver Coins కానీ ఈ గిఫ్ట్స్ కానీ మనకు ఆప్షనల్ అండి. ఏది కావాలంటే అదే చూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మన అమౌంట్ని బట్టి గిఫ్ట్స్ చూసారా, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టు వీటిలో ఏదైనా సరే మనమైతే అంటే మన బడ్జెట్ని బట్టి మనమైతే సెలెక్ట్ చేసుకోవాలండి. మనకు వచ్చే మనం చేసినటువంటి బిల్లుకు తగ్గట్టుగా ఇక్కడ మన గిఫ్ట్స్ కూపన్ అయితే ఇస్తారు. ఆ గిఫ్ట్స్ కూపన్ కానీ లేదు అంటే మనకి సిల్వర్ కాయిన్ కానీ ఏది ఆప్షన్ మనకి ఏది కావాలంటే అదైతే ఇస్తారండి. హ్యాపీగా షాపింగ్ చేసి హ్యాపీగా ఫ్రీగా Silver Coins కానీ ఫ్రీగా గిఫ్ట్స్ కానీ పొందేసేయచ్చండి. ఇంక ఇప్పుడే షాపింగ్ మాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వచ్చేసి మనకు లేడీస్ వేరే ఉంటుంది. లేడీస్ వేర్ అంటే శారీస్, డిజైనర్ శారీస్, పట్టు saris, fancy saris, daily wear saris అట్లానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 1 గ్రామ్ జ్యువెలరీ అయితే ఉంటుందండి. మొత్తం ఇయర్ రింగ్స్ కానీ నెక్ పీసెస్ కానీ మొత్తం ఓన్లీ వచ్చేసి 1 గ్రామ్ జ్యువెలరీ మాత్రమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఏమైతే చూడలేదండి. ఎందుకంటే డైరెక్ట్గా నేనైతే ఈ ఇయర్ అయితే ఏం తీసుకోవాలని అయితే అనుకోలేదు. అందుకని చెప్పేసి పిల్లల కోసమే ఫస్ట్ డైరెక్ట్గా అయితే కిడ్స్ వేర్కి అయితే వచ్చేసామని. నాకు ఆల్రెడీ చాలా శారీసే ఉన్నాయి, ఇంకా అవన్నీ స్టిచ్ చేయించుకుంటాను, లేదంటే ఉన్నాయి ఏదో ఒకటి వేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనకంటే కూడా మన పిల్లలు బాగుండాలి అని చెప్పేసి ప్రతి తల్లి అనుకుంటుంది కదా. నేను కూడా అలానే అండి. ఒకప్పుడు బిఫోర్ మ్యారేజ్ అయితే ఏదైనా ఫెస్టివల్ వస్తే ఆ ఫెస్టివల్ కంపల్సరీగా కొత్త డ్రెస్ కావాలి అని చెప్పి ఎంత గోల చేసేవాళ్ళం. ఆఫ్టర్ మ్యారేజ్ కిడ్స్ పుట్టిన తర్వాత పిల్లల కోసమే కదా ప్రతి తల్లి బతికేది. అంటే మనం ఎలా ఉన్నా సరే మన పిల్లలు గ్రాండ్గా, మన పిల్లలు హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి నేనే కాకుండా ప్రతి తల్లి అలానే కోరుకుంటుందండి. అందుకని చెప్పేసి ఈ ఇయర్ నాకు ఎందుకు అసలు షాపింగ్ చేయాలని చెప్పి అస్సలు అనిపించలేదండి. పిల్లల కోసం మాత్రమే వచ్చాను. అందుకని చెప్పేసి కింద ఏం చూడలేదు, డైరెక్ట్గా వచ్చేసి కిడ్స్ వేర్కి అయితే వచ్చేసి పిల్లల కోసం అయితే వెతుకుతూ ఉన్నానండి. అది రెగ్యులర్గా అయితే పిల్లలకి ఫ్రాక్స్ అయితే అస్సలు తీసుకోవడం అయితే మానేశానండి. చాలా అయితే ఉన్నాయి. మా పాప వచ్చేసి షరారా మోడల్ తీసుకురా మమ్మీ అని చెప్పేసింది. ఫస్ట్ అయితే అదైతే చూశానండి. నాకు ఆ మోడల్ ఏమంత పెద్దగా అయితే నచ్చలేదు. ఇంకా దాంతోపాటు క్రాప్ టాప్స్ ఇవన్నీ చూసాము, అవి కూడా పెద్దగా నచ్చలేదు. ఇంకా ట్రెడిషనల్గా ఉంటుంది కదా పొంగల్ ఫెస్టివల్కి అని చెప్పేసి నేను ట్రెడిషనల్ వేలో హాఫ్ శారీస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి అవే ఇక్కడైతే చూజ్ చేస్తూ ఉన్నాను. హాఫ్ శారీస్ మనం బయట క్లాతింగ్ తీసుకున్నా సరే మళ్ళీ బయట బొటిక్యూలో ఇచ్చేసి స్టిచ్ చేయించిన ఈచ్ వన్ వచ్చేసి 1000 రూపీస్ are 1500 అట్లా అయితే ఛార్జ్ చేస్తారు కదా. ఇంకా ఇక్కడ చాలా తక్కువకైతే వస్తున్నాయి కదా. అందుకని చెప్పేసి రెడీమేడ్లోనే ఇద్దరు పిల్లలకి కూడా హాఫ్ శారీస్ అయితే కొంచెం ట్రెడిషనల్ వేలో ఉంటుంది. స్కూల్లో కూడా ఎప్పుడైనా సరే అకేషనల్గా ట్రెడిషనల్ డేలో ఎప్పుడైనా రెడీ అవ్వమని చెప్పినా చాలా మంచిగా గ్రాండ్ లుక్గా ఉంటుంది. పెద్ద పాపకు కూడా ఉండే కొంది కూడా యూజ్ అవుతుంది కదా. కొంచెం హాఫ్ శారీస్ అయితే ఇంకో 2-3 ఇయర్స్ తర్వాత కూడా వేసుకోగలదు. అదే ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇవైతే ఒక 1 or 2 ఇయర్స్కి అయితే టైట్ అయిపోతున్నాయండి. మనం 3000 4000 పెట్టి తీసుకున్నా సరే. అందుకని చెప్పేసి ఇంకా ట్రెడిషనల్ వేలో హాఫ్ శారీస్ తీసుకుందామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయి అవైతే చూస్తున్నానండి. పెద్ద పాపకైతే ఆల్రెడీ సెలెక్ట్ చేసేసాను. ఇంకొచ్చే చిన్న పాపకు కూడా నేను ఎప్పుడైనా సరే సేమ్ కలరే తీసుకోవడానికి ప్రిఫర్ చేస్తానండి. అంటే ఎందుకంటే ట్విన్స్ లాగా ఇద్దరు చాలా బాగుంటారని చెప్పి సేమ్ కలర్సే చూస్తాను. బట్ ఈ ఇద్దరు సైజెస్లో అయితే సేమ్ కలర్స్ అయితే లేవండి. అందుకని చెప్పేసి పెద్ద పాపకు వేరే కలర్ అయితే చూజ్ చేశాను. ఇంకా చిన్న పాపకైతే ఇదైతే చూద్దాం అనుకుంటున్నానండి. అంటే పెద్ద పాపకు వచ్చేసి మనకి దుపట్టా వచ్చేసి బెనారస్ క్లాత్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి చిన్న పాపకి మామూలుగా డిజైనర్ వేర్లో అయితే దుపట్టా అయితే వచ్చింది. అందులో కలర్సేనండి ఇవన్నీ కూడా ఇక్కడ మీరు వీడియోలో చూపిస్తున్నావు కనుక. వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కో 2500 నుంచి స్టార్ట్ అయితే ఉన్నాయండి. 2500 నుంచి 4000 వరకు అయితే ఉన్నాయి. పెద్ద పాపకు స్టార్టింగ్ ప్రైస్ 4000 నుంచి అయితే ఉన్నాయండి. బట్ నాకు ఎందుకో నేను తీసుకున్నటువంటి ఒక్క పీస్ మాత్రమే 2500లో అయితే దొరికిందండి. అది ఒక్క పీసే ఉంది. నాకు అదొక్క పీసే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా 4000 అబోనే ఉన్నాయండి. అంతుంటే నేనైతే అస్సలు తీసుకునేదాన్ని కాదు. ఇంకేమైనా సరే ఆప్షనల్ ఇంకోటి అయితే చూజ్ చేసుకునేదాన్ని. బట్ ఆ ఉన్న పీస్ మాత్రమే నాకైతే నచ్చింది. అది కూడా ప్రైస్ కూడా తక్కువగానే పడింది అనిపించింది. 2500లో మనకు హాఫ్ శారీ అంటే స్టిచ్చింగ్ ఇదంతా వేసుకున్నట్లయితే క్యాలిక్యులేషన్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా నా అక్కడ ఉన్న పీసే నాకు కూడా నచ్చింది. ఇంకా ఇద్దరు పిల్లలకైతే సెలక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చి బాబు కోసం అయితే చూస్తున్నాను. బాబుకి కూడా ఇంకా ట్రెడిషనల్గా తీసుకుందామా అని అనుకుంటుంటే వాడైతే ఇవైతే వేసుకోడండి ఎక్కువగా. యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు జెంట్స్కి అంతగా సెలక్షన్ చేయడం అయితే రాదండి. ఆడపిల్లలకైతే అంటే అమ్మాయిలకైతే చాలా మంచిగా సెలెక్ట్ చేస్తాను, కానీ బాయ్స్కి సెలెక్ట్ చేయాలంటే నాకు అస్సలే రాదు. ఏది వేస్తే వాళ్ళు ఎలా ఉంటారు, ఏ అకేషన్ తగ్గట్టుగా ఏది తీసుకోవాలనేది నాకు అస్సలే తెలియదండి. ఇంకా వీడికి కూడా కొంచెం ఇట్లా తీసుకుందాము అని చెప్పేసి ట్రెడిషనల్లో తీసుకుందామని చెప్పి ఫస్ట్ అయితే చూస్తున్నాను. మళ్ళీ ఇవి ఎక్కువసేపు ఉంచుకోలేడు కదా, కొంచెం స్మూత్గా అట్లా అయితే ఉండదు కదా, కొద్దిసేపే వేసుకుంటాడు, మళ్ళీ వేస్ట్ అయిపోతుందేమో. అదే నార్మల్గా కాటన్ షర్ట్స్ ప్యాంట్స్ అట్లా తీసుకున్నట్లయితే ఇంకా రెగ్యులర్గా స్కూల్లో ఏదైనా అకేషన్ ఉన్నా సరే, ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా, షాపింగ్కి వెళ్ళాలన్నా, ఇట్లా ఏదైనా సరే చిన్న చిన్న అకేషన్స్ కూడా వేసుకోవచ్చు కదా, మామూలు జీన్స్ ప్యాంటు షర్ట్స్ తీసుకున్నట్లయితే అని చెప్పేసి అది అక్కడ చూసేసి పక్కన పెట్టేసి మళ్ళీ ఈ సెక్షన్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ మీ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ షర్ట్స్ ఈ ప్యాంట్స్ కూడా అయితే ఇవైతే చూస్తూ ఉన్నానండి. అంటే shorts half hands full hands అయితే షర్ట్కి అయితే వస్తుందండి, కాటన్వి, ప్యూర్ కాటను. ఇది వచ్చేసి ప్రైస్ 1500 అయితే పడుతుందండి మనకు ఒక్కోటి. మామూలు జీన్స్ ప్యాంట్ వస్తుంది, బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ. ఇవి తీసుకున్నట్లయితే కొంచెం సాఫ్ట్ క్లాత్, మనకు బాడీ హగ్గింగ్ కూడా ఉంటుంది కదా, పిల్లలకు ఇరిటేషన్ అవ్వకుండా అట్లా అయితే ఉంటుంది. కాకపోతే ఇదంతా గ్రాండ్గా ఉండదు కదా, రేపు ఫెస్టివల్కి మామూలుగా ట్రెడిషనల్గా రెడీ చేయాలంటే వాళ్ళిద్దరైతే కొంచెం గ్రాండ్గా కనిపిస్తారు, బాబు ఇట్లా సింపుల్గా ఉంటాడేమో అనిపించేసి సరే నెక్స్ట్ టైం తీసుకుందాం ఇంకెప్పుడైనా. అంటే క్లాత్ అయితే చాలా బాగుందండి, బట్ మరి అంత గ్రాండ్గా ఏం అనిపించట్లేదు కదా, సరే ఇది ఒక్కసారి అయితే తీసేసుకుందాం అని చెప్పేసి ఇంకా ఇది చూశాను కానీ నాకేమంత అనిపించలేదు. అందుకని చెప్పేసి మళ్ళీ బాబుకి కూడా ఇంకా అది ఫస్ట్ సెలెక్ట్ చేసిందే, అదేదో మోడల్ అంటారు కదా, నాకు తెలీదు, అదైతే తీసేసుకున్నానండి. మీకు వీడియోలో చూపిస్తాను ఏది తీసుకున్నాను ఏంది అనేది. ఇంకా చెల్లి వాళ్ళ పాపకు కూడా చిన్న పాపే కదా, తను కూడా ఇట్లా వెస్టర్న్లో ఎక్కువ వేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతుందండి. అంటే ఎక్కువసేపు వాళ్ళు క్యారీ చేయగలుగుతారు. అంటే మనం ఇలా కుచ్చుకునేవి, బాడీ ఇరిటేషన్ వచ్చేవి ఇట్లాంటివి అయితే ఎక్కువసేపు వేసుకోలేరండి, తీసుకున్న వేస్టే. అందుకని చెప్పేసి చెల్లి వాళ్ళ పాపకు కూడా వెస్టర్న్లోనే అయితే ఒకటైతే తీసేసుకొని ఇంకా కిందకైతే వెళ్ళిపోతూ ఉన్నామండి. ఈసారి షాపింగ్ ఏంటో కానీ చాలా అంటే చాలా ఫాస్ట్‌గా, క్విక్‌గా అయితే అయిపోయిందండి. ఎప్పుడొచ్చినా సరే 4-5 అవర్స్ టైం అయితే పడుతుంది. మేము 1 కల్లా అయితే ఇక్కడ షాపింగ్ మాల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. ఈవినింగ్ 7, 8 అలా అయితే అయిపోతుందని చెప్పి మేమైతే ఎక్స్‌పెక్ట్ చేసామండి. బట్ వచ్చిన వెంటనే మాకు కలెక్షన్ అయితే నచ్చేసింది. వితిన్ 1 అవర్‌లోనే మాకు షాపింగ్ అంతా అయితే ఈజీగా అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. పిల్లల్ని కూడా తీసుకురాలేదు కదా! పిల్లల్ని తీసుకొస్తే కొంచెం గందరగోళంగా అట్లా ఉంటుంది. చాలా క్విక్‌గా, చాలా ఫాస్ట్‌గా మాకు కలెక్షన్ కూడా నచ్చేయడంతో చాలా ఫాస్ట్‌గా అయితే అయిపోయిందండి. ఇంకా అలా తీసుకొని వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత కిందకొచ్చేసిన తర్వాత బిల్లింగ్ కౌంటర్ దగ్గర నేను ఇక్కడైతే 1 గ్రామ్ గోల్డ్ అయితే చూస్తున్నానండి. పాప కోసం, చిన్న పాప కోసం అయితే ఇయర్ రింగ్స్ తీసుకుందామని చెప్పి చూస్తున్నాను. స్కూల్లోకి మనకి గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే అలౌ అయితే చేయట్లేదండి. అందుకని చెప్పి చాలా మంత్స్ నుంచి నేను పాపకి ఎంప్టీ ఇయర్స్‌తోనే స్కూల్‌కి అయితే పంపిస్తున్నాను ఏం పెట్టకుండా. బట్ ఒక్కోసారి మనకి ఈ ట్రెడిషనల్ డే అలా రెడీ అయ్యి రమ్మన్నప్పుడు మనకి ఇయర్ రింగ్స్‌కి ఏదైనా పార్టీ వేర్ అట్లా పెట్టాలి అనంటే తనకు బాగా చెవులనేది పెయిన్ అయితే వస్తున్నాయండి. పెట్టించుకోలేకపోతుంది. అంతేకాకుండా మనకు అవి కూడా హోల్స్ కూడా బూడిపోతాయి కదా! అలా బూడిపోయినప్పుడు మనకి ఎప్పుడైనా సరే మళ్ళీ కుట్టించాలంటే ఇంత పెద్ద ఏజ్‌లో 7 ఇయర్స్, 8 ఇయర్స్‌కి మళ్ళీ కుట్టించాలంటే చాలా టఫ్‌గా ఉంటుంది కదా! అందుకని చెప్పేసి ఇలా 1 గ్రామ్ గోల్డ్‌లో ఇయర్ రింగ్స్ గానీ, అదే రింగ్ టైప్‌లో గానీ, లేదంటే స్టడ్స్ గానీ ఇవి ఏదైనా తీసుకొని డైలీ యూజ్ పెడదామని చెప్పేసి చెల్లి వాళ్ళ పాపకి ఇంకా చిన్న పాపకి తీసేసుకుందాం. పెద్ద పాప అయితే గోల్డ్ పెట్టేసుకొని వెళ్తుందండి. తనైతే చిన్నపిల్లేం కాదు కదా! పోగొట్టుకోదు. ఇంకా అందుకని చెప్పేసి తీసేసుకున్నాము. తీసేసుకొని బిల్లింగ్ కూడా అయితే వేపిచ్చేసుకున్నామండి.
ఇంకా బిల్లింగ్ కూడా వేసేసుకొని బయటకైతే వచ్చేసాము. అసలు మేము మొత్తం టోటల్గా ఎంత బిల్ చేసాము, మేము చేసినటువంటి బిల్కి మాకు Silver Coins వచ్చాయి లేదా, ఎన్ని Silver Coins అయితే వచ్చాయి, ఇంకా దాంతోపాటు గిఫ్ట్స్ కూడా మాకు ఏమేమి వచ్చాయి, మేము ఏమేమి తీసుకున్నాము అనే దాని గురించి మీకు కంప్లీట్గా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే షేర్ చేస్తానండి. ఇంకా బిల్లింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ బయటే ఉంటుందండి గిఫ్ట్స్ ఇచ్చేది. ఇక్కడే గిఫ్ట్స్ కూడా తీసేసుకొని ఇంక ఇంటికి వెళ్తే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళడానికి 1 అవర్ టైం అయితే పట్టింది సికింద్రాబాద్ నుంచి మేము ఉండే దగ్గరికి. అంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. నా డ్రైవింగ్కి వచ్చేసి 1 అవర్ టైం అయితే పడుతుందండి. ఇంకా 1 అవర్ కల్లా ఇంటికైతే వెళ్ళిపోయాము. 5:35 అయితే వెళ్ళిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా మీకు, ఇదే పెద్ద పాపకైతే తీసుకున్నానండి. అంటే స్కై బ్లూ కలర్, ఇలా పింక్ కలర్ది వచ్చేసి, అందులోనే ఈ గ్రీన్ కలర్ది వచ్చేసి పాపకైతే తీసుకున్నాను. బాబుకి వచ్చేసి అంటే వీడియోలో చూపించిన అవేనండి, అవే అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా చెల్లి వాళ్ళ పాపకి ఇది వచ్చేసి వెస్టర్న్లో క్రాప్ టాప్ లాగా అయితే ఇట్లా అయితే తీసుకున్నామండి. మేము తీసుకున్న అయితే మొత్తం అయితే ఇవేనండి. ఇంకా ఇవి 3 అంటే ఈ 4 మెంబర్స్కి 4 పేర్స్ వచ్చేసి మాకు 8600 అయితే బిల్ అయితే పడిందండి. అంటే వీటితో పాటు ఇయర్ రింగ్స్ అంటే దీంతో పాటు నేను తీసుకున్న స్టడ్స్ కూడా అయితే ఉన్నాయండి 3 పేర్స్. అది ఒక్కొక్కటి వచ్చేసి 149 రూపీస్ ఒకటి పడింది, ఒకటి వచ్చేసి 169 రూపీస్ అనుకుంటా, ఇంకొకటి ఎంతో అంటే 200 బిలోనే పడినాయండి 3. ఇది వచ్చేసి ఒకటి చెల్లి వాళ్ళ పాపకి, ఒకటి మా చిన్న పాపకి, ఒకటి వచ్చేసి స్టడ్ టైప్లో ఉంది కదా, అవి నాకు చాలా క్యూట్గా చాలా మంచిగా అనిపించాయి, అందుకని చెప్పేసి నేను అవైతే తీసుకున్నాను అండి. ఇవి మొత్తం కలిపి నాకు బిల్లు 8600 అయితే పడిందండి. మేమైతే బిల్ అంటే నేను షాపింగ్ చేయలేదు, నేను చేసినట్టు 15,000 అలా అయితే అవి అయ్యేదేమో. ఇంక 8600కి మనకు 3000 అబోవ్ పర్చేజ్ చేస్తే 1 గ్రామ్ Silver Coin అయితే వస్తుందండి. అలాగా మాకు వచ్చేసి ఇంకా 4000 బిల్ చేసినట్లయితే 3 Silver Coins అయితే వచ్చాయండి. మాకు 6000కి 2 Silver Coins అయితే ఇచ్చారు. ఇంకా రిమైనింగ్ వాటికి మేము 4000 అంటే 9000 బిల్ చేయలేదు కదా, రిమైనింగ్ చేంజ్కి 1500 అబోవ్ చేస్తే ఇదైతే వస్తుందండి మనకి. అంటే ఈ జార్ వచ్చేసి మనకు డ్రై ఫ్రూట్స్ అవి వేసుకుంటాం కదా, ఆ జార్ అయితే ఇదైతే వచ్చిందండి. ఇంకా 2 గ్రామ్స్ Silver Coin ఒకటి వచ్చి తీసేసుకున్నాము. ఇంకా దాంతోపాటు ఇది ఒకటైతే 1500 అబోవ్ పర్చేజ్ చేస్తే ఇంక ఇదైతే వచ్చిందండి. మొత్తం మాకు టోటల్గా 2 గ్రామ్స్ Silver Coin అదొకటైతే వచ్చేసిందండి. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. ఓకేనండి, బాయ్.